డాక్టర్ ట్రీట్మెంట్ అది ఇచ్చి వెళ్ళిపోతారనమాట. పల్లవికి మాత్రం అప్పుడే మెలకు రాదు. ఇక పల్లవి పక్కనే గుండమ్మ కూర్చుంటుంది అదే రూమ్లో. ఇక టెన్షన్ పడుతూ ఇక ఆదిత్య కూడా ఒక్కడే ఉంటాడు. ఇక గీత కూడా ఉంటుందన్నమాట. ఇక గీత అయితే చాలా బాధపడిపోతూ ఉంటుంది. డ్యాన్స్ కాంపిటీషన్ టైం అవుతుంది, పల్లవి పరిస్థితి ఏమో ఇలా ఉంది అని చెప్పి. మరోపక్క కాలేజ్లో డ్యాన్స్ కాంపిటీషన్ ఉంది కదా, ఇక అక్షితతో పాటు వెళ్తుందనమాట వైష్ణవి కూడా. ఇక అక్కడ చరణ్ అడుగుతాడు, ఏంటి పల్లవి రాలేదేంటి అని చెప్పి అడగగానే పల్లవి రాదు రాలేదు అని చెప్పి అంటూ ఉంటుంది అక్షిత చరణ్తోని. ఏ ఏమైంది, పల్లవికి ఏమన్నా హెల్త్ ప్రాబ్లమా, ఏమైంది అని చెప్పి చాలా కంగారుగా పల్లవి ఎందుకు రాలేదు ఏమైంది అని కనుక్కుంటూ ఉంటాడనమాట చరణ్. ఏంటి ఇంత పల్లవి గురించి అడుగుతున్నాడు అన్నట్టుగా కోపంగా చూస్తూ ఉంటుంది అక్షిత. ఇక అప్పుడే వైష్ణవి అంటుంది, ఆ పల్లవి డ్యాన్స్ కాంపిటీషన్ ఉంది కదా, సో కొంచెం ఎక్కువగా విన్ అవ్వాలి అనే ఆత్రంతో కొంచెం ఎక్కువ ప్రాక్టీస్ చేసేసరికి కాలు బెనికింది, రాలేక ఇంట్లో కూర్చుంది అని చెప్పి వైష్ణవి చెప్తూ ఉంటే అయ్యో అవునా అని చెప్పి చరణ్ టెన్షన్ పడుతూ ఉంటాడు. మరోపక్క ఇటు గీత అంటుంది గుండమ్మతోని, పెద్దమ్మ డ్యాన్స్ కాంపిటీషన్ టైం అయిపోతుంది, పల్లవి పరిస్థితి చూస్తే ఇలా ఉంది, ఇప్పుడు ఎలా పెద్దమ్మ అని చెప్పి అంటూ ఉంటుంది. మరి ఏం జరుగుతుంది, టైంకి పల్లవికి మెలకు వస్తుందా లేదా ఏంటనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.